శ్రీమాత్రే నమః. వ్యాస గరుడ -4 నిన్నటి తర్వాయి భాగము. అప్పుడు భగవానుడైన విష్ణువు శివునికి పరమాత్మహత్యాన్ని, ఆయన ప్రాప్తికి సాధనభూతమైన ధ్యానాన్ని, యోగాతిక నియమాలను, అష్టాదశ విద్యలలో విరాజమానమైన జ్ఞానాన్ని ఈ విధంగా ప్రసాదించాడు. రుద్రదేవ, బ్రహ్మాది దేవతలారా, నేనే అందరు దేవతలకు ఆరాధ్య దైవాన్ని, సర్వలోకాలకి స్వామిని నేనే, దేవమానవాది జాతులన్నిటికీ ధ్యేయాన్ని, పూజ్యాన్ని, స్తుతియోగుడును నేనే. రుద్రదేవ, మనుషుల చేత పూజలు అందుకొని వారికి పరమగతిని ప్రాప్తింపజేసేది వ్రతనియమ సదాచార సదాచరణలచే సంతుష్టుడైనై వారి మనోరథాలను నెరవేర్చేది నేనే. నేనే ఈ సృష్టికి మూలాన్ని, స్థితికి కారకుణ్ణి, దుష్టనాశకుణ్ణి, శిష్టరక్షకుణ్ణి. నేనే మత్స్యాది రూపాలతో అవతరించి అఖిల భూమండలాన్ని పాలిస్తుంటాను. మంత్రాన్ని నేనే, దాని అర్థాన్ని నేనే, పూజ వల్ల ధ్యానం ద్వారా ప్రాప్తించే పరమతత్వాన్ని నేనే, స్వర్గాదులను సృష్టించినది నేనే, ఆ స్వర్గాదులు నేనే, యోగిని, యోగాన్ని, అధ్యయోగాన్ని, పురాణాన్ని నేనే, జ్ఞాతను, శ్రోతను, మననకర్తను కూడా నేనే, సంభాషించు విషయాలన్నీ సంభాషించే వ్యక్తిని నేనే, ఈ జగత్తును నేనే, అందులోని సమస్త పదార్థాలు నా స్వరూపాలే, భోగ మోక్షప్రదాయకమైన పరమదైవాన్ని నేనే, ధ్యానం, పూజ, వాటి ఉపచారాలు, సర్వతోభద్రాద్రి మండలాలు నేనే. హే శివాది దైవతములారా, నేనే వేదాన్ని, ఇతిహాస స్వరూపుడను, సర్వజ్ఞానమయుడును, సర్వలోకమయుడును, బ్రహ్మాది దేవతలకు ఆత్మస్వరూపుడును నేనే. సాక్షాత్ సదాచారాన్ని, ధర్మాన్ని, వైష్ణవాన్ని, వర్ణమాశ్రమాన్ని, వాటి వెనకనున్న సనాతన ధర్మాన్ని నేనే. యమనియమాలు, వ్రతాలు, సూర్యచంద్ర మంగళాది గ్రహాలు నేనే. ప్రాచీన కాలంలో పక్షిరాజైన గరుత్మంతుడు గొప్ప తపస్సు ద్వారా నన్ను ఆరాధించాడు. అతని తపస్సు వల్ల సంతుష్టుడనై సాక్షాత్కరించి నీకేం కావాలో కోరుకో అన్నాను.
దేవదేవా, నాగులు నా తల్లిని దాసిగా చేసుకున్నారు. ఆమెను ఆ దాసత్వ గ్రహణం నుండి విడిపించడానికి అమృతం కావాలి. మీరు నాకు వరమిస్తే నేను అవసరమైన వారిని గెలిచి నా తల్లికి దాస్య విముక్తిని గావించి వచ్చి మీ వాహనంగా శాశ్వతంగా నిలిచిపోతాను. మీరు వరమిస్తే మహాబలశాలిగా, మహాశక్తిశాలిగా, సర్వజ్ఞిగా, పురాణ సంహిత రచనాకారునిగా మీ సన్నిధిలోనే ఉంటూ మిమ్మల్ని సేవించుకుంటూ ప్రపంచానికి మేలు చేయగలుగుతాను. ఇదే నా ప్రార్థన అని వరం కోరుకున్నాడు గరుత్మంతుడు. అప్పుడు నేను ఇలా ఆశీర్వదించాను. ఓ పక్షిరాజా, నువ్వు అడిగిన వరం నీకు సంపూర్ణంగా లభిస్తుంది. నాగదాస్యం నుండి నీ తల్లి వినతకు విముక్తి లభిస్తుంది. దేవతలందరినీ ఓడించి అమృతాన్ని అవలీలుగా సాధించి తేగలవు. అత్యంత శక్తి సంపన్నతను కూడా సాధించి నా వాహనివిగా కాగలవు. అన్ని రకాల విషాలను విరిచివేసే శక్తి కూడా నీకు ఉంటుంది. నా కృప వల్ల నీవు నా గాథల్నే సంహిత రూపంలో ప్రవచనం చేస్తావు. నా స్వరూప మహత్యాలేనేవి నీవు కూడా అవుతాయి. నా గురించి నువ్వు ప్రవచించే పురాణ సంహిత నీ పేరటనే గరుడ పురాణ అని పేరుతో లోకంలో ప్రసిద్ధమవుతుంది. ఓయి వినతసుత, దేవగణాలలో ఐశ్వర్యానికి శ్రీరూపానికి నాకున్న విఖ్యాతియే పురాణాలలో నీ ఈ గరుడ పురాణానికి ఉంటుంది. విశ్వంలో నా సంకీర్తన జరిగే ప్రతి చోట నీ కీర్తన కూడా జరుగుతుంది. ఇక నీవు నన్ను ధ్యానించి ఆ పురాణ ప్రణయాన్ని గావించు. ఇంతవరకు చెప్పి మహావిష్ణువు ఇంకా ఇలా అన్నాడు. పరమశివ, నా ద్వారా గ్రహించిన గరుడ పురాణాన్ని గరుడు కశ్యప మహర్షికి వినిపించాడు. కశ్యపుడు ఈ పురాణాన్ని వినడం వల్ల అబ్బిన గారుడే విద్యాబలం వల్ల ఒక కాలిపోయిన చెట్టును తిరిగి బ్రతికించగలిగాడు. గరుడు కూడా ఈ విద్య ద్వారా అనేక ప్రాణులను పునర్జీవితులను చేశాడు. యక్షిం ఓం ఓం స్వాహ అనే మంత్రాన్ని జపిస్తే గాడి పరావిద్యను పొందే యోగ్యత లభిస్తుంది. రుద్రదేవ, నా స్వరూపం చే పరిపూర్ణమైన గరుడిని జ్ఞానముఖం ద్వారా వెలువడిన గరుడ మహాపురాణాన్ని మీరు వినండి. గరుడ పురాణంలో ప్రతిపాదించబడిన విషయాలు.
శౌనక మునీంద్ర, సాక్షాత్తు మహావిష్ణువు నుండి శివ బ్రహ్మాది దేవులు బ్రహ్మ ద్వారా మా గురువుగారు వ్యాస మహర్షి ఆయన అవ్యాజనుగ్రహం వల్ల నేను వినగలిగిన గరుడ పురాణాన్ని నా భాగ్యంగా భావించి ఈ పవిత్రమైన నైమిషారణ్యంలో మీకు వినిపిస్తున్నాను. ఇందులోని వివిధ అంశాలేవనగా సర్గ వర్ణనం, దేవార్చనం, తీర్థమహత్యం, భువన వృత్తాంతం, మన్వంతరం, వర్ణధర్మాలు, ఆశ్రమధర్మాలు, దానధర్మం, రాజధర్మం, వ్యవహారం, వంశానుచరితము, వ్రతం, నిదానపూర్వక అష్టాంగ ఆయుర్వేదం, ప్రళయం, ధర్మం, కర్మం, కామం, అర్థం, ఉత్తమ జ్ఞానం, ముఖ్యంగా విష్ణు భగవాని మాయామయ సహజ లీలలు విస్తార వర్ణనం. వాసుదేవుని కరుణచే గరుత్మంతుడు ఈ గరుడ మహాపురాణోపదేష్టగా అత్యంత సామర్థ్యాన్ని చూపించాడు. విష్ణువాహనంగా ఈ సృష్టి స్థితి ప్రళయ కార్యాలలో కూడా పాలు పంచుకుంటున్నాడు. దేవతలను జయించి అమృతాన్ని తెచ్చి ఇచ్చి తన తల్లి దాస్య విముక్తి కార్యాన్ని కూడా సఫలం చేసుకోగలిగాడు. విష్ణు భగవాని ఉదరంలోని అన్ని భవనాలు ఉంటాయి. అయినా ఆయనకు ఆకలి వేస్తే గరుడే దాన్ని తీర్చాలి. హరి శివాదులకు హరిరూపుడైన గరుడు కశ్యప మహర్షికి చెప్పిన ఈ పవిత్ర పురాణం తను ఆదరంగా చదివే వారికి అన్నిటినీ ప్రసాదించగలదు. వ్యాసదేవునికి మరొక మారు నమస్కరించి పురాణాన్ని ప్రారంభిస్తున్నాను. సశేషం.